కుత్బుల్లాపూర్ మల్లంపేట గ్రామంలో రోడ్డు సమస్యతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న మల్లంపేట ప్రజలకు హైడ్రా అధికారులు వచ్చి రోజు అడ్డుగా ఉన్న గోడను తొలగించడంతో మల్లంపేట వాసులు సంతోషాన్ని వ్యక్తం చేస్తూ హైడ్రా అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు.
మల్లంపేట గ్రామానికి రావాలి అంటే చాలా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారికి, అదేవిధంగా రింగ్ రోడ్ ఎగ్జిట్ ఫోర్ ఇక్కడే ఓపెన్ చేయడంతో వాహనాల తాకిడి ఎక్కువ అవడంతో వాహనదారులు ఎంతో ఇబ్బందులకు గురవుతున్నా పట్టించుకోకపోవడంతో నిత్యం ట్రాఫిక్ సమస్యతో ఇబ్బందులకు గురైన ఒక్కరూ పట్టించుకోకపోవడంతో హైడ్రా కమిషనర్ రంగనాథ్ దృష్టికి తీసుకువెళ్లగానే మా సమస్యను తీర్చడంతో మల్లంపేట గ్రామ ప్రజల నుంచి కృతజ్ఞతలు తెలిపారు. దుండిగల్ మున్సిపల్ కమిషనర్కు ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోకపోవడంతో హైడ్రా అధికారులకు ఫిర్యాదు చేయగానే వారు వచ్చి మాకు ప్రాబ్లం సాల్వ్ చేశారు. అందుకు వారికి కృతజ్ఞతలు.
కూడా మీరు కామ్గా ఊరుకుని వాళ్ళు ఎక్స్టెన్షన్ చేసుకుని మొదలుపెట్టిన తర్వాత ఇప్పుడు పక్క మాకు మాకు ఇబ్బంది అవుతుంది కాబట్టి పక్క ఆయనకి మాకు ఇబ్బంది.
లేదు, ఎవరిని ఇబ్బంది అని కాదు సార్. గ్రామం ఉంది, నక్షల రోడ్లు ఉన్నాయి.
రోడ్డు బ్లాక్ చేసిరు కాబట్టి
అంతా ఇక్కడ ఉండేదే. ఏదో పాకిస్తాన్ నుంచి ఇక్కడికి రాలేదు. పది సంవత్సరం నుంచి ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. మేమైతే బయట నుంచి వచ్చారు. ఏదో
మూడు సంవత్సరాల నుంచి కంప్లైంట్ పెట్టినాం
సార్. ఒక్కసారి ఆగండి. మీరు ఇచ్చారు, మీరు ఎంతసేపు మాట్లాడినట్టు మేము మాట్లాడలేదు. ఇప్పుడు మాకు రెండు నిమిషాలు అవకాశం ఇవ్వండి. మీరు పది సంవత్సరాల నుంచి కన్స్ట్రక్షన్ జరిగినప్పుడు ఈ ఊరు వాళ్ళు, బస్తీ వాళ్ళు అంతా ఇక్కడే ఉన్నారు. ఇది గేటెడ్ కమ్యూనిటీ కాదని కూడా మీకు తెలుసు. అప్పుడు మాకైతే గేటెడ్ కమ్యూనిటీ అని లెటర్ ఇచ్చారు బిల్డర్.
మీరు అమ్మిన వాళ్ళ మీద కంప్లైంట్ చేయండి సార్.
ఈ బిల్డర్ని అడిగినాం, గేట్ ఓపెన్ పెట్టిండు. మొన్న వరకు మొన్నటి వరకు ఓపెన్ పెట్టిండు.
లేదు, ఇట్లా వెళ్తాం. ఇక్కడ అంతా టోటల్ గవర్నమెంట్ ల్యాండ్, ముప్పై గుంటలు ఉంది. ఇక్కడ నుంచి క్లీన్ చేపిస్తాం. ఇప్పుడు ఇది ఇది పట్టా ల్యాండ్ ఉంది, ఇది గవర్నమెంట్ ల్యాండ్ ఉంది. గవర్నమెంట్ ల్యాండ్లో ఎవరికి అబ్జెక్షన్. నమస్తే.
ఇండివిజువల్ హౌసెస్
ఉన్నాయా సార్? ఇప్పుడు ఎన్ఎంసీ పరిధిలో ఏమైనా ఉన్నాయా సార్ అటువంటి గేటెడ్ కమ్యూనిటీ? మాకు తెలియదు, మరి తెలియక అడుగుతున్నాను నేను. ఉన్నాయా?
ఉన్నాయా లేవా అనేది సమస్య వచ్చింది. మీకు సమస్య వచ్చింది కాబట్టి
మా మా ఇంట్లో ముందర మా కూలగొట్టి చేస్తుంటే మా బాధ అర్థం చేసుకోండి కొంచెం.
కాదు, ఎన్ఎంసీ కలిసి ఇక్కడ యాంటీలియాలో గతం నుంచి చాలా ఒక ఆరు నెలల నుంచి కాంప్లైంట్స్ నడుస్తున్నాయి. ఇది యాక్చువల్గా ఇది గేటెడ్ కమ్యూనిటీ కాదు. గతంలో కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. ఈరోజు ఈ వాల్ కూడా తీయడం జరిగింది. పబ్లిక్ ఇంట్రెస్ట్. అక్కడ రోడ్ కూడా నెక్స్ట్ పక్క మున్సిపాలిటీ దుండిగల్ వస్తుంది. ఇది నిజాంపేట కార్పొరేషన్ తరఫున ఈరోజు ఈ గోడ తీయడం జరిగింది. ఆ రోడ్ కూడా డెవలప్ చేస్తాం.
ఇది ప్రభుత్వ రోడ్ అనే సార్?
ఈ టోటల్ గేటెడ్ కమ్యూనిటీ కానప్పుడు మున్సిపాలిటీకి ఎప్పుడైతే లేఅవుట్ చేస్తారో ఈ రోడ్స్ ఓపెన్స్ అన్నీ కూడా మున్సిపల్ అండర్లో ఉంటాయి, పబ్లిక్ ప్రాపర్టీ. ఆ గేటెడ్ కమ్యూనిటీ కానప్పుడు గేట్లు పెట్టడానికి లేదు.
ఎన్ఎంసీలో ఉన్న అన్ని ఓపెన్ చేస్తారా సార్? అన్ని
ఎక్కడైతే కాంప్లైంట్స్ వస్తాయో ఎన్ఎంసీ లిమిట్లో అన్నీ కూడా తీస్తాం. ఇక్కడ మ్యాక్సిమంగా అట్లనే గేటెడ్ కమ్యూనిటీ లాగా ఉన్నాయి.
నైంటీ నైన్ పర్సెంట్ అలాగే ఉన్నాయి.
దృష్టికి వస్తే హైడ్రా దృష్టికి వస్తే కంపల్సరీ చేస్తాం. మీరు మళ్ళీ అక్కడ కడితే మాత్రం ఇమీడియట్లీ క్రిమినల్ కేసు కూడా పెట్టాల్సి వస్తుంది.
కమ్యూనిటీస్ లిస్ట్ ఇస్తే ఓపెన్ చేస్తారా సార్?
Yes yes yes.
మాకు ఇంటిమేషన్ కూడా నోటీస్. మేము ఈ కాలనీ జనరల్ సెక్రటరీ మాట్లాడుతున్నాను. మాకు.
ఇది పూర్వం మా తాతలు మా తండ్రులు అందరు నడిచే రోడ్డు ఇది. ఆల్రెడీ ఎడ్ల బండిలో నడిచే తొవ్వు ఉండేది. ఆ రోడ్డు వీళ్ళు ప్రణీత్ వెంచర్ వాళ్ళు కబ్జా చేసి విల్లాస్ కట్టేసి అమ్మేసుకొని పోయిర్రు. ఆ అమ్ముకొని పోయినందుకు మా రోడ్డు మాకు కావాలి, రోడ్డు తీయమని చెప్పేసి మేము హైదరాబాద్ రంగనాథ్ సార్కి కంప్లైంట్ పెట్టుకున్నాం. హైదరాబాద్ రంగనాథ్ సార్ వారి పుణ్యాన మాకు రోడ్డు తీశారు. ఈరోజు అందరు పబ్లిక్కి హెల్ప్ అవుతుంది అనుకుంటే వీళ్ళు మళ్ళీ వెంచర్ వాళ్ళు వచ్చేసి ఈ రోడ్డును ఆపుతున్నారు. దీనికోసం మళ్ళీ తక్షణమే మన మున్సిపల్ కమిషనర్ వాళ్ళు, మన డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ సహకరించి ఈ రోడ్డును మళ్ళీ ఓకే చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
మా మల్లంపేట గ్రామానికి హైడ్రా సంస్థ వారు వచ్చి ఈ యొక్క ఏ కాలనీకి ఇబ్బంది లేకుండా రోడ్లు వేయమని అడగడం జరిగింది. మేము గతంలో అడిగినాము. తర్వాత పక్కన హెచ్ఎండిఏ వెంచర్ వాళ్ళు దాదాపు ఒక వంద మంది కాక వాళ్ళు పోయి హైడ్రా కంప్లైంట్ చేసుకున్నారు. కానీ దయచేసి ఏంటంటే ఈ యొక్క రోడ్లు విశాలంగా ఉంటే మల్లంపేటలో దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు వేల జనాభాకు రోడ్డు సరిపోకపోవడం వలన మరి అంబులెన్స్ పోవాలంటే, హౌసింగ్ బోర్డు పోవాలంటే మాకు ఇట్లా ఇక్కడ నుంచి వెళ్ళాలంటే ప్రగతి నగరు రెండు మూడు కిలోమీటర్లు అవుతుంది. అలా బాచుపల్లి నుండి తిరిగి వెళ్ళాలంటే ఎనిమిది తొమ్మిది కిలోమీటర్లు అవుతుంది. దయచేసి ఇంత షార్ట్కట్ రోడ్డు తీసినందుకు రంగనాథ్ సార్కు ధన్యవాదాలు తెలుపుతూ, మరియు అదేవిధంగా దాదాపు ఇక్కడ ప్రాంతంలోనే అందరూ వీళ్ళ ఇక్కడ ఉన్న ప్రజల గిట ఆ కాలనీ చేసిన ప్రణీత్ ఏదైతే సంస్థ ఉందో ఆ సంస్థ గేటెడ్ కమ్యూనిటీ అని వాళ్ళని తప్పుదో పట్టించి వాళ్ళ డబ్బులను దండుకున్నారు తప్ప వాళ్ళు కొన్న వాళ్ళే, వాళ్ళు గిట ఇక్కడ నివసిస్తున్నారు. వాళ్ళని అనవసరంగా గేటెడ్ కమ్యూనిటీ అని చెప్పేసి వాళ్ళ దగ్గర ఎక్కువ డబ్బులు దండుకొని ప్రతి దగ్గర ప్రణీత్ సంస్థ ప్రతి దగ్గర గేటెడ్ కమ్యూనిటీ అని గోడలు పెట్టి వాళ్ళని బాధ పెట్టేసి డబ్బులు వసూలు చేస్తారు తప్ప వాళ్ళు ఈరోజు ఈరోజు చూడండి, ఈ రోడ్డు తీయడం వల్ల ఇరవై ఐదు వేల జనాభాకు మంచి జరుగుతుంది. వాళ్ళని గిట్ట మేము ఒక పక్కనే అరవై ఫీట్ల రోడ్డు ఉంది, అక్కడ టచ్ చేయమన్నాము. సరే అక్కడ వీళ్ళు రాత్రి రాత్రి దేవుళ్ళని అక్కడ పెట్టడం వల్ల వీళ్ళు ఇక్కడ రోడ్డు యాక్చువల్గా అయితే ఇది గేటెడ్ కమ్యూనిటీ కాదు, గేటెడ్ కమ్యూనిటీ అని చెప్పి వాళ్ళని మోసం చేసింది ప్రణీత్ సంస్థ వాళ్ళు తప్ప మేము అడిగేది వాళ్ళు గిట్ట మంచిగా ఉండాలి, వాళ్ళు మేము అంతా కలిసి ఉండేటోళ్ళమే, అందరు కలిసి ఇక్కడ ఓఆర్ఆర్కి వాళ్ళు గిట్ట జాబ్ చేసుకుంటోళ్ళు ఉంటారు, వాళ్ళు గిట్ట అఫీషియల్స్ ఉంటారు, వాళ్ళు గిట్ట ఇక్కడ ఓఆర్ఆర్ దగ్గర అయితే వాళ్ళు గిట్ట కిలోమీటర్ అయితే కాబట్టి వాళ్లకు మాకు అందరికీ గ్రామాలలో ఉండే ప్రతి ఒక్క అంబులెన్స్లో ప్రెగ్నెన్సీ మొన్న దాదాపు ఇక్కడనే శ్రీకాంత్ వాళ్ళ మమ్మీ అని ఒక ఇక్కడ మానవిత కాలనీలో ఉంటుంది, ఆమె హార్ట్ అటాక్ వచ్చింది, మధ్యాహ్నం పోయే టైంలో చనిపోయింది. అదే ఒక పది నిమిషాలు ఏంటంటే బతుండనే అక్కడ మమతా హాస్పిటల్లో చెప్పారు. మరి మాకు ఇట్లా అంబులెన్స్లో కానీ పోవడానికి అత్యవసరానికి మేము రోడ్లు అడుగుతున్నాం. దయచేసి వాళ్ళు కాలనీలో వాళ్ళకి ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదు. మాకు ఎక్కడనో ఒక దారి అక్కడ లాస్ట్కు ఉంది, అరవై ఫీట్ల రోడ్డు ఉంది, అక్కడ ఇచ్చినా మేము అబ్జెక్షన్ లేదు. వాళ్ళు అయినా మేమైనా అందరు ప్రజలే, వాళ్ళకి ఇబ్బంది వచ్చినా మాకు ఇబ్బంది వచ్చినా అందరు మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం. కానీ ఇటువంటి హైడ్రా సంస్థ మంచిగా వచ్చి అందరినీ సమన్వయంతో కొన్ని మంచి రోడ్లు చేసే హైడ్రాకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. రంగనాథ్ సార్ గారు ఇంకా కొన్ని రోడ్లు ఏమైనా ఉంటే మంచిగా చేసి అందరికీ అవైలబుల్ ఉంటే బాగుంటుంది. ఎందుకంటే ఈ యొక్క జనాలకు అందరూ మంచిగా ఉండాలని చేస్తున్నారు తప్ప ఎవరికి మా ఇంటికి వచ్చేది కాదు, ఎవరి ఇంటికి వచ్చేది కాదు. ఎవరు చేసినా మీ అందరికి తెలుసు, మీకు ఆల్రెడీ మ్యాప్లో ఉంది, వాళ్ళు చేసిర్రు. మేము గిట్ట ఏమంటున్నాం, వాళ్ళ గేటెడ్ కమ్యూనిటీని మోసం చేసిన వాళ్ళ మీద వాళ్ళు తక్షణమే కేసులు పెట్టాలి. అది ఆల్రెడీ బాచుపల్లి గ్రామ పంచాయతీలో ఉన్నప్పుడు గ్రామ పంచాయతీకి హ్యాండ్ ఓవర్ చేసిర్రు. మళ్ళీ ఇప్పుడు గేటెడ్ కమ్యూనిటీ అని వాళ్ళని తప్పుదో పట్టిస్తారు. కాబట్టి ఈ సమస్యలు ఇదే కాదు, బాచుపల్లి చూడండి, బాచుపల్లి ఇంకోటి ఏది ఏ కాలనీ అంటారు, హరితవనం కాలనీలో గిట రెండు.